నమస్కారం. మన తెలుగు రాష్ట్రాల్లో వేసవి వచ్చిందంటే చాలు గుర్తొచ్చే చల్లని పానీయం మజ్జిగ. కేవలం దాహార్తిని తీర్చడమే కాదు, మజ్జిగ మన ఆరోగ్యానికి ఎన్నో అద్భుతమైన ప్రయోజనాలను అందిస్తుంది. ఈ వీడియోలో మనం మజ్జిగ తాగడం వల్ల కలిగే కొన్ని ముఖ్యమైన ఆరోగ్య ప్రయోజనాల గురించి వివరంగా తెలుసుకుందాం. ఇది ఎందుకు మన రోజువారీ ఆహారంలో భాగం కావాలో చూద్దాం. మజ్జిగలోని మంచి బ్యాక్టీరియా జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. కడుపు ఉబ్బరం, అజీర్ణం వంటి సమస్యలను తగ్గిస్తుంది. వేసవిలో శరీరం వేడెక్కకుండా కాపాడి చల్లగా ఉంచుతుంది. శరీరంలోని నీటి స్థాయిలను సమతుల్యం చేసి డీహైడ్రేషన్ బారిన పడకుండా రక్షిస్తుంది. ముఖ్యంగా శరీరంలో వేడిని తగ్గించి చర్మ ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుంది. మజ్జిగలో విటమిన్లు, మినరల్స్ పుష్కలంగా ఉంటాయి. ఇవి మన రోగనిరోధక శక్తిని పెంచుతాయి. కొలెస్ట్రాల్ స్థాయిలను అదుపులో ఉంచడంలో కూడా ఇది సహాయపడుతుంది. తక్కువ క్యాలరీలు ఉండటం వల్ల బరువు తగ్గాలనుకునే వారికి ఇది మంచి పానీయం. కాబట్టి ఈ వేసవిలో మీ దాహాన్ని తీర్చడానికి, ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మజ్జిగను తప్పకుండా తాగండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఆరోగ్య చిట్కాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.